AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని DSP కార్యాలయం వద్ద సోమవారం హెల్మెట్ అవగాహన కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన బైక్ ర్యాలీని DSP రవికుమార్ ప్రారంభించారు. DSP కార్యాలయం నుండి నాలుగు రోడ్ల కూడలి మీదుగా కోర్టు నుండి కొత్త బస్టాండ్ వరకు, అక్కడి నుంచి టౌన్ పోలీస్ స్టేషన్ వరకు సబ్ డివిజన్ పరిధిలోని సిఐలు, ఎస్ఐలు, భారీ పోలీసు సిబ్బందితో DSP రవికుమార్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా DSP రవికుమార్ మీడియాతో మాట్లాడుతూ, కర్నూలు రేంజ్ DIG కోయ ప్రవీణ్ కుమార్ ఆదేశాల మేరకు, నంద్యాల జిల్లా SP Adhiraj Singh Rana సూచనల మేరకు నేడు ఆళ్లగడ్డలో హెల్మెట్ ఆవశ్యకతపై బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగిందని తెలిపారు. హెల్మెట్లు ధరించకపోవడం వలన ప్రతిరోజు ఎన్నో ప్రమాదాలు జరిగి ఎందరో ప్రాణాలను కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. టూ వీలర్స్ నడిపే వాహనదారులు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్లను ధరించాలని, వెనక కూర్చున్న వారు కూడా హెల్మెట్లను ధరించడం మంచిదని DSP రవికుమార్ తెలిపారు. అలాగే మోటార్ వాహనాల చట్టం ప్రకారం వాహనాలు నడిపే ప్రతి వ్యక్తి తప్పనిసరిగా లైసెన్సులను కలిగి ఉండాలని తెలిపారు. డ్రైవింగ్ లైసెన్స్ విషయంలో ఎవరికైనా ఇబ్బందులు ఏర్పడితే రవాణా శాఖ అధికారులతో మాట్లాడి వారికి తప్పనిసరిగా లైసెన్సులు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని DSP రవికుమార్ వివరించారు. అలాగే వాహనదారులు ఇన్సూరెన్స్ పత్రాలను కూడా కలిగి ఉండాలని తెలిపారు. రానున్న నూతన సంవత్సరం సందర్భంగా ఆళ్లగడ్డ పోలీస్ సబ్ డివిజన్లోని ప్రజలకు DSP రవికుమార్ ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. రానున్న 2025 నూతన సంవత్సర వేడుకలను ప్రజలు కుటుంబ సభ్యులతో తమ ఇళ్లలోనే జరుపుకోవాలని ఆళ్లగడ్డ DSP రవికుమార్ సూచించారు. డిసెంబర్ 31వ తేదీన రాత్రి 10 గంటల తర్వాత ఎవరికీ కూడా రోడ్లపై తిరిగే అనుమతి లేదని DSP రవికుమార్ హెచ్చరించారు. రేపు రాత్రి అన్ని కూడళ్లలో వాహనాల తనిఖీ ఏర్పాటు చేయడం జరిగిందని, తాగి వాహనాలను నడిపి పట్టుబడితే వారిని ఖచ్చితంగా జైలుకు పంపిస్తామని DSP రవికుమార్ హెచ్చరించారు. అదేవిధంగా అన్ని చోట్ల డ్రోన్ కెమెరాలతో గట్టి నిఘా పెంచామని, బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని, న్యూ ఇయర్ రోజున ఎవరూ కూడా తాగి న్యూసెన్స్ చేయరాదని DSP సూచించారు. తమ తమ కుటుంబ సభ్యులతో ఇళ్లలోనే ప్రశాంతంగా నూతన సంవత్సర వేడుకలను జరుపుకోవాలని DSP రవికుమార్ వివరించారు. ఈ కార్యక్రమంలో DSP Ravikumar, town CI Chiranjeevi, rural CI Kambagiri Ramudu, Sirivella CI Vamshidhar, Koilakuntla CI Hanumanth Nayak, town ఎస్ఐలు Sheikh Nagina, Jayappa, rural SI Hariprasad, sub division పరిధిలోని ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ దినము మా ప్రియతమ డిఐజీ గారు కర్నూలు రేంజ్ గారి ఉత్తర్వుల మేరకు మరియు ఎస్పీ నంద్యాల గారి ఉత్తర్వుల మేరకు ఈ దినము హెల్మెట్ ర్యాలీ ప్రారంభించడమైనది. ఈ హెల్మెట్ యొక్క ప్రాముఖ్యత తెలుసుకోవాలనుకుంటే, మాకు చాలా యాక్సిడెంట్లు జరిగినప్పుడు హెల్మెట్ ధరించడం వల్ల చాలా మంది చనిపోయినారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా వాహనాలు ఎవరైతే నడిపే ఉన్నారో వారు మరియు వెనికల కూర్చున్న వాళ్ళు కూడా ఈ హెల్మెట్ను ధరించాలని మరీ మరీ కోరుచున్నాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా road traffic rules and regulations కూడా పాటించాలి. ప్రతి ఒక్కరు కూడా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి. అవి రూల్స్ అండ్ రెగ్యులేషన్, సిగ్నల్స్ ఎలా, ఏం కథ అనేది తెలుసుకోండి. ఎవరికైనా లైసెన్స్ తీసుకునే విషయంలో ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే మాకు చెప్పండి. మేము సంబంధిత అధికారులతో మాట్లాడి మీకు డ్రైవింగ్ లైసెన్స్ తొందరగా వచ్చే మాదిరి చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలని కోరుచున్నాము. అలాగే అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఈ హ్యాపీ న్యూ ఇయర్ని కూడా ప్రతి ఒక్కరు కూడా వారి వారికి నచ్చిన ప్రకారము ఎలాగైతే చేసుకో చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా వారి కుటుంబంతోనే ఉండి ఆ నూతన సంవత్సర వేడుకలు ఏమంటే చేసుకోవాలని మరీ మరీ కోరుచున్నాము. ఎవరు కూడా 10 దాటిన తర్వాత ఎవరు కూడా రోడ్డు పైన ఉండడానికి వీల్లేదు. ఆ రోజు పోలీస్ సిబ్బంది కూడా ప్రతి కూడల్లో ఏర్పాటు చేస్తున్నాము. అలాగే వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. ఎవరైనా మద్యం సేవించినట్లయితే వాళ్ళని ఏమి ఉపేక్షించకుండా వెంటనే జైలుకు పంపించి ఏర్పాటు చేస్తామని మరీ మరీ అందరికీ తెలియజేస్తున్నాము. ప్రతిదీ కూడా మనము ఒక మంచి వాతావరణంలో జరుపుకోవాలని, అందరూ కూడా నూతన సంవత్సరం బాగా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ కూడా ఈ సూచనలు పాటించగా కోరుచున్నాము. Thank you. మీ దృష్టిలో పెట్టుకొని మా దగ్గర డ్రోన్ కెమెరా కూడా యూజ్ చేస్తున్నాము. ఎవరైనా ఎక్కడైనా కానీ పబ్లిక్ ప్లేస్లో ఎక్కడైనా కూడా ఇట్లా మద్యం సేవించినా లేకుంటే జూదం అన్నా కూడా మాకు డ్రోన్ కెమెరా ద్వారా కూడా మేము పర్యవేక్షిస్తామని ప్రతి ఒక్కరికి కూడా తెలపడమైనది. Thank you.